కొన్ని నెలల తరువాత ధృతరాష్ట్రునికి పెళ్లి సంబంధం కోసం భీష్ముడు గాంధారదేశానికి వెళ్లాడు. శకుని చెల్లెలైన గాంధారిని రాజకుమారిగా అంగీకరించాలనే ఉద్దేశంతో ఆమెతో ఇలా అన్నాడు: గాంధారి, మా రాజధాని హస్తినాపురానికి ఇప్పుడు ధృతరాష్ట్రుడు రాజు. ఆయన మహాశక్తివంతుడు, ధర్మాన్ని ఆచరించేవాడు, జ్ఞానవంతుడు. అతడి వంటి పురుషుడిని జీవిత భాగస్వామిగా పొందటం నిజంగా ఒక గొప్ప భాగ్యం. అన్నీ వివరంగా చెప్పిన అనంతరం చివరలో ఓ క్షణం నిశ్శబ్దంగా ఉండి అర్థవంతంగా ఇలా అన్నాడు: అతడు పుట్టుకతోనే చూపులేనివాడు. ఈ మాట విన్న శకునికి కోపం వచ్చింది. ఆయన కాస్త అసహనం కలిగిన స్వరంతో అన్నాడు: మంచి విషయాలన్నీ ముందు చెప్పి చివర్లో గ్రుడ్డివాడని చెప్పడం న్యాయమా? ఇలా మోసం చేసేలా మాట్లాడటమేంటి? మా చెల్లెలు ఎందుకు ఓ గ్రుడ్డివాడిని పెళ్లి చేసుకోవాలి? అందరి మౌనానికి మధ్య గాంధారి ఒకమాట కూడా మాట్లాడలేదు. తన మనసులో ఏవో ఆలోచనలతో నిదానంగా లేచి నేరుగా తన గదికి వెళ్లి తలుపులు వేసుకుంది. అందరూ తలుపు తట్టారు. కొంతసేపటికి ఆమె తలుపు తీసింది. ఆమెను చూసిన వారందరూ ఆశ్చర్యపోయారు. ఆమె తన కళ్లకు గంతలు కట్టుకుని బయటకు వచ్చింది.